మంత్రులు ఇన్ఛార్జీలుగా ఉన్న జిల్లాల్లో పర్యటనలు పెంచాలని, ప్రతి నియోజకవర్గానికి వెళ్లి మూడు పార్టీల నాయకులతో విస్తృత సమావేశాలు నిర్వహించాలని సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. మంత్రులతో నిర్వహిస్తున్న లంచ్ మీటింగ్లో భాగంగా మంత్రులు అచ్చెన్నాయుడు, ఫరూక్, కందుల దుర్గేష్, టీజీ భరత్, గుమ్మడి సంధ్యారాణిలతో సమావేశమయ్యారు. వారి శాఖలు, నియోజకవర్గం ఇన్ఛార్జీలుగా ఉన్న జిల్లాలలో వారి పనితీరుపై తన దగ్గరున్న నివేదికలు, సర్వేలలోని విషయాలపై చర్చించారు. మంత్రి టీజీ భరత్ ఇన్ఛార్జ్గా ఉన్న జిల్లాల్లో రెండు నియోజకవర్గాల్లోనే పర్యటించారని తెలిసి సీఎం కొంత అసంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. దస్త్రాల పరిష్కారంలో ఎవరు ఏ స్థానంలో ఉన్నారు, ఇన్ఛార్జ్ మంత్రులుగా జిల్లాల్లో ఎన్నిసార్లు పర్యటించారు, డిఆర్సీ సమావేశాలు ఎన్ని నిర్వహించారు వంటి అంశాల ఆధారంగా వారి పనితీరు గురించి సీఎం చర్చించారు. బాగా పనిచేస్తున్న వారిని ప్రశంసిస్తూనే ఇంకా మెరుగుపరుచుకోవాల్సిన వారికి తగు సూచనలు చేసినట్లు సమాచారం. మంత్రులు ఇన్ఛార్జీలుగా ఉన్న జిల్లాలకు వెళ్లినప్పుడు మూడు పార్టీల నాయకులతో వీలైనంత తరచుగా సమన్వయ సమావేశాలు నిర్వహించాలని చంద్రబాబు సూచించారు. టీడీపీ నాయకుల మధ్య గానీ, టీడీపీ జనసేన నాయకుల మధ్య గానీ ఏమైనా విభేదాలు ఉంటే ఇన్ఛార్జ్ మంత్రులే బాధ్యత తీసుకుని పరిష్కరించాలని స్పష్టం చేశారు. కూటమిలోని మూడు పార్టీల నాయకుల మధ్య ఎలాంటి పొరపాట్లు లేకుండా ఎన్నికల నాటి స్ఫూర్తి ఎప్పటికీ కొనసాగేలా చూడాలని చంద్రబాబు వారికి దిశానిర్దేశం చేశారు.